చాలా బాగుంది మజ్జిగ అయితే ట్రై చేసాము, ఒక గ్లాస్ తీసుకున్నాము. అలా ముగ్గురము 3 గ్లాసులు మజ్జిగ తాగేసిన తర్వాత చుట్టూ తినేటివి చాలా ఉన్నాయి. సో అవి వాటిని కూడా ఒక లుక్ వేద్దామని అలా వెళ్తే మామిడికాయ ముక్కలు ఉన్నాయి, అలాగే కీరకాయలు అంట. ఇవైతే నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూశాను. సో అవి కూడా తీసుకున్నాము, 1 కిలో తీసుకొని బయలుదేరేసాము. చూడండి చుట్టూ ఒక లుక్ వేద్దామని బయలుదేరినాము. వెళ్తే ఇక్కడ మనము thiruthaniకి వచ్చిన తర్వాత దిష్టి అనేది కంపల్సరీ తీసుకుంటాము. ఇక్కడ ఉప్పుతో అనేది దిష్టి తీస్తారు ప్రతి ఒక్కరికి. సో ప్యాకెట్ 10 రూపాయలే. ఇక్కడ ఒక మనిషి ఉంటుంది, అక్కడ టెంకాయ కొట్టేసుకొని మనం దిష్టి అనేది తీస్తుంది. తనకి కొంచెం డబ్బులు ఇచ్చామంటే తనే సక్సెస్ఫుల్గా దిష్టి అనేది తీస్తుంది. చూడండి ఇలా ఉప్పు ప్యాకెట్లు అనేది అమ్ముతారు ఇక్కడ. ఇక్కడికి thiruthaniకి ఎవరు వచ్చినా ఈ దగ్గర అయితే దిష్టి అయితే తీపించుకుంటారండి. ఇలా దిష్టి తీసుకొని మేము ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోయినామండి. దారిలో ఫుల్ ఎండలండి, ఫుల్గా మజ్జిగ జ్యూసులు తాగుతూ ఎలాగోలా కింద మీద పడుతూ ఇంటికైతే వచ్చేసాము. మన ఛానల్ ఏమన్నా చూస్తూ ఉంటే please do like and subscribe.